ఈశ్వరపురం తండా ఈరోజు రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన YSRCP నాయకులు, కార్యకర్తలు, మరీ ముఖ్యంగా తండా సోదర సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ ఆలోచించండి అమ్మా, ఈరోజు ఏమి ఎన్నికలు లేవు, చాలా రోజులున్నా ఇంకా మూడు మూడున్నర సంవత్సరాలు అసెంబ్లీ ఎన్నికలు ఉండొచ్చు, లేదు ఒకటిన్నర సంవత్సరం తర్వాత పంచాయతీ ఎంపీటీసీలు ఎన్నికలున్నాయి. నిన్న కూడా నేనేదో గ్రామం పోతే అక్కడ ఒక అక్క అడిగింది, ఏందండి ఈ టైంలో వస్తున్నారు, అధికార పక్షంలో ఉన్న అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు గ్రామాలకు రావట్లేదు, మరి ఓడిపోయినా ప్రతిపక్షంలో ఉన్న YSRCP నాయకులు వచ్చి రచ్చబండ పెడుతున్నారు, ఏమిటి కారణం అని మంచి ప్రశ్న వేసింది. మరి నిజమే కదా, హాయిగా కొన్ని రోజులు మేము కూడా సేద తీర్చాలి, సరే ఓడిపోయాంలే మళ్ళీ కొంచెం క్రమేణా పెరుగుతాము, అధికార పక్షం దూకుడుతో ఉండాలి నాలుగు పనులు చేస్తూ. కానీ రివర్స్ లో ప్రతిపక్ష పార్టీయే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామాలకు వచ్చి మరి ఎందుకు ఈ రోజు వస్తున్నామో మీరు ఆలోచించండి. మీ తరఫున నిలబడి పోరాటం చేయడానికి. ఏమిటి ఈ పోరాటం? ఈ తండానే తీసుకుందాం, వేరే గ్రామాలు వేరే పట్టణాలు పక్కన పెడదాం. అంత సన్నకారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పట్టుపట్టి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మొన్న రెండు వేల పంతొమ్మిది దాకా, అంతేనా? స్వతంత్రం వచ్చిన తర్వాత మీరు ఎప్పుడూ కూడా రుక్మిణీపురం గ్రామం కింద ఉండేవాళ్ళు, అంతేనా కాదా? కానీ స్వయం పాలన, సన్నకారు కావచ్చు, డబ్బు లేని వాళ్ళు కావచ్చు, కానీ ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు మా వాళ్ళని మీ గ్రామాన్ని పంచాయతీ చేసి మీ పాలన మీకు అందించాం. ఒకళ్ళ కింద మీరు బతకటం కాదు, మీరు మీ కాళ్ళ మీద బతకాలి, పాలన అందించుకోవాలి. మీరు కట్టే పన్నులు కావచ్చు, మీకు వచ్చే గ్రాంట్లు కావచ్చు, మీ ప్రభు మీ గ్రామంలో వాడేటట్టు రోడ్లు వేసాం, నీళ్లు ఇచ్చాం. సరే, కాలం కలిసి రాలేదు, ఓడిపోయి ఉండొచ్చు. ఇందాక నేను చెప్పినట్టు ఈ రోజు మీరందరూ ఆలోచించాల్సింది ఎందుకు మహేష్ రెడ్డి ఈ రోజు ఇక్కడికి వచ్చాడు అందరితో పాటు. ఆలోచించండి. ఈ గ్రామంలో అంతా రెండు ఎకరాలు మూడు ఎకరాలు మహా అయితే అంతకన్నా ఉండదు. రెండు ఎకరాల్లో మిర్చి వేసినా, పత్తి వేసినా, కందులు వేసినా, లేదు నీళ్లు బాగొచ్చి వరి పండించినా మహా అయితే సంవత్సరానికి ఎకరానికి మిగిలితే పాతిక నలభై వేలు మిగులుతుంది. బాగా దేవుడు కరుణించి గిట్టుబాటు ధరలు బాగా వస్తే మిర్చి వేస్తే వస్తే ఒక డెబ్బై ఎనభై వేలు లక్ష వచ్చింది, అంతేనా? అది కూడా రాదులే, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, రాదు, వదిలేశారు.
వస్తే బ్రహ్మాండంగా అదృష్టం కలిసి వస్తే ఎకరానికి డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు అంటే రెండు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పండించాడు అనుకుందాం, ఓ రెండు మూడు లక్షలు మిగులుతుంది లాభం బాగా కలిసి వస్తే. తినే తిండికెంత, కట్టుకునే బట్టకెంత, గూడుకెంత, పిల్లల చదువులకెంత, వైద్యానికెంత, మిగిలితే ఖర్చు పెట్టుకునేదంత ఆలోచించండి. మరి ఇక్కడ ఎందుకు కష్టపడుతున్నారు? లేదు కూలీలు రైతులకు పోతున్నారు, రైతు కూలీలుగా పోతారు. రోజుకి భార్యాభర్తలు జంట ఏడెనిమిది వందలు వచ్చిందా, ఎంత వచ్చిందో నాకు తెలియదు, మీరే చెప్పండి. జంటకి ఏ పోవా, జంటకి నాలుగు వందలు ఏంటి మరి అడిగాను కాబట్టి చెప్ప మాకు. భర్తకి రెండు వందలు, భార్యకి రెండు వందలు, సరే ఇంకొక వంద కలుపుదాం, పోనీలే కలుపుదాం ఏముంది, ఐదు వందలు వచ్చిందా? ఇరవై ఐదు రోజులు పనిచేశారు నెలకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. సంవత్సరానికి నిరాటంకంగా ఎండాకాలం కూడా పనిచేస్తే భూమి లేని రైతు కూలీలకు వచ్చేది లక్షా యాభై వేలమ్మా, అక్షరాల లక్షా యాభై వేలు అంతే. చెప్పండి, వీళ్ళు ఎందుకు కష్టపడుతున్నారు? పిల్లలు చదువుకొని రిజర్వేషన్లు తీసుకొని ఇంజనీర్లై డాక్టర్లై ఉద్యోగాలు చేసి వాళ్ళ తలరాతలు మారుస్తారని తల్లిదండ్రులు కష్టపడుతుంటారు, అంతేనా లేదా? ఏమ్మా మీరు చెప్పాలి గట్టిగా, డాక్టర్లు ఇంజనీర్లు అవ్వాలని కష్టపడుతున్నారా లేకపోతే రిక్షా తొక్కాలని కష్టపడుతున్నారా? అది. కానీ మీకు ఒకటి చెప్తాను, ఈ ప్రాంత బిడ్డలు బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు, కష్టపడే గుణం ఉంది, తెలివితేటలున్నాయి. కానీ ఇన్ని రోజులు డాక్టర్లు ఎందుకు కాలేదు తెలుసా? డబ్బు లేక. పోయిపోయి పెద్ద పెద్ద కాలేజీల్లో చదివించాలంటే ఒక్కొక్క సీటు ముప్పై లక్షలమ్మా సంవత్సరానికి. ఊహించండి, ఒక రైతు ఈ గ్రామంలో నాలుగైదు ఎకరాలున్న రైతే మూడు లక్షలు సంవత్సరానికి సంపాదిస్తుంటే సంవత్సరానికి ముప్పై లక్షలు కట్టగలుగుతాడా? అసలు సాధ్యమా? ఐదు ఎకరాలు అమ్మినా వచ్చేది ఇక్కడ ఎంతో ఎకరం ఎంత? సరే ఎనిమిది లక్షలే. ఐదు ఎకరాలున్న రైతు అమ్ముకున్నా వచ్చేది నలభై లక్షలు. అంటే ఒక ఒక సంవత్సరం ఫీజే ముప్పై లక్షలు. ఐదు సంవత్సరాల మీద డాక్టర్ చదవాలంటే కోటిన్నర అవుతుంది, కోటి రూపాయల యాభై లక్షలు అవుతుంది. మరి ఈ గ్రామం నుంచి ఎవరైనా చదువుకోగలుగుతారా? అసలు రైతుల మాట, రైతు కూలీల మాట తీసేయండి, రైతులు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ దయ వల్ల నేను రెండు వేల పంతొమ్మిది జూన్ మాసంలో ఎమ్మెల్యే అయితే జూలైలో ఐదు వందల కోట్లతో మెడికల్ కాలేజ్ హాస్పిటల్ శాంక్షన్ చేయించాం ఈ నియోజకవర్గానికి. నేను తీసుకెళ్లి ఏ పట్టణం పక్కనో కట్టలేదు దాన్ని.
అన్ని గ్రామాలకి అనువుగా ఉండాలి. ఇటు పిడుగురాళ్ల పట్టణం, పిడుగురాళ్ల మండలం, లేదు గురజాల, దాచేపల్లి, మరీ ముఖ్యంగా మాచవరం మండలం వెనుకబడిన ప్రాంతం. అంతా మండలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఎక్కువగా ఉన్న మండలం. మీరు చూస్తే పేరుకి బ్రాహ్మణపల్లి దగ్గర కడుతున్నారు కానీ అది మాచవరానికి ఆరేడు కిలోమీటర్ల దూరం. మీరు ఆటో వేసుకొని పోయి వెనక్కి రావచ్చు, పొద్దున పోయి సాయంత్రం. అక్కడ కడుతున్న మెడికల్ కాలేజ్. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అడిగాడు నన్ను, నేను మొట్టమొదటిసారి జూన్ లో గెలిచి జూలై మాసంలో ఆయన దగ్గరికి పోతే ఏం కావాలి మహేష్, మొట్టమొదటిసారి గెలిచావు అన్నాడు. అన్నా, మా ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజు హాస్పిటల్ శాంక్షన్ చేపి అన్నాడు. ఆశ్చర్యపోయాడు. ఏమన్నాడు తెలుసా? ఇదేందయ్యా వచ్చిన నాయకులు నెలలో నెలలో ఇది అడుగుతున్నావు, ఎవరన్నా అడిగితే మంత్రులు అడుగుతున్నారు, కార్పొరేషన్లు అడుగుతున్నారు, లేదు ఇంకో పదవులు అడుగుతున్నారు, లేదు కాంట్రాక్ట్లు అడుగుతున్నారు. అంటే శాశ్వతంగా మిగిలిపోయేది మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అన్నా విద్య పరంగా వైద్య పరంగా మా నియోజకవర్గ పల్నాడు ప్రాంతంలో దయనీయమైన స్థితిలో ఉంది. ఎందుకంటే ఇక్కడ మీకు తెలుసు, ఏ జబ్బు చేసినా మీరు గుంటూరు పోవాలి, నరసరావుపేట పోవాలి, ఏమ్మా అంతేనా? లక్ష లక్షలు లేదు రవాణా ఛార్జీలు ఎంత అవుతాయి ఊహించండి. పేషెంట్ తో పాటు భర్త, భార్య, లేదు తల్లిదండ్రులు, లేదు ఆ తల్లిదండ్రులకు బాగా లేకపోతే కొడుకులు, పిల్లలు, కోడళ్ళు పోతే ఆడ పడిగాపులు కాసి పోయిన దానికెంత, తిండికెంత, అక్కడ ఉండడానికెంత, మళ్ళీ వైద్యానికెంత. మీకు ఐదు పది కిలోమీటర్ల దూరంలో హాయిగా ఆటోలో పోయి వచ్చేటట్టు మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నిర్మిస్తున్నాం. ఉచితంగా కాలు నొప్పి నుంచి గుండె నొప్పి వరకు అన్ని చికిత్సలు నయం చేసేటట్టు ఉచితంగా, క్యాన్సర్ తో సహా. అంతేకాదు, ఇందాక నేను చెప్పా వైద్య విద్య అన్నిట్లోకి ఉన్నతమైన విద్య వైద్య విద్య, నర్సింగ్ కాలేజ్ కూడా అక్కడ నెలకొల్పాం. ఫీజు ఎంతో తెలుసా ఆ కాలేజీలో గవర్నమెంట్ నడిపితే ఎంత? పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి. కేవలం పదిహేను వేల రూపాయలు మీరు కడితే మీ బిడ్డలు వైద్య విద్యను అభ్యసించవచ్చు, డాక్టర్ అవ్వచ్చు. అంటే సంవత్సరానికి ఐదు పదిహేను వేలు, ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేలు. చెప్పండమ్మా. ఒక అదే అదే ఒక ప్రైవేట్ కాలేజీల్లో ముప్పై లక్షలు. ఎక్కడ పదిహేను వేలు, ఎక్కడ ముప్పై లక్షలు. ఈరోజు మేము వచ్చింది దానికి. మేమేమో కష్టపడి ఐదు వందల కోట్లు తీసుకొచ్చి కాలేజీ నిర్మాణం మొదలుపెట్టి మాకు ఐదు సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు కోవిడ్కే పోయి అందరం భయపడ్డాం, ఇళ్ల నుంచి కదలలేకపోయాం ఆ రోజుల్లో. అయినా రెండున్నర సంవత్సరాల్లో అరవై శాతం కాలేజ్ పూర్తి చేశాను, తొంభై శాతం హాస్పిటల్ పూర్తయింది జూన్ మాసం సంవత్సరంన్నర క్రితం. ఇప్పటి వరకు ఆ హాస్పిటల్ కూడా తెరవడానికి చేతకాల ఈ తెలుగుదేశం వాళ్ళకి. ఇది వీళ్ళు చేసే అభివృద్ధి.
నిర్మిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటారు ఆ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తారట. ఇది ధర్మమా, న్యాయమా? ఆలోచించండి. నేను నేను ఇక్కడ కేవలం మీ గురించే రాలేదు. ఈ గ్రామంలో కూడా తెలుగుదేశం నాయకులు ఉంటారు, తప్పేం లేదు. వాళ్ళ పిల్లలు కూడా కష్టపడి డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలని వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళు పొలాలకు పోయి పంట వేసి గిట్టుబాటు ధర కొరకు పోరాడి వాళ్ళ పిల్లలు కూడా ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలనే నేను కోరుకుంటున్నా. తప్పేం లేదు, ప్రత్యర్థులమైన వాళ్ళు బాగుండాలి. కానీ వాళ్ళు కట్టగలుగుతారా? పోనీ ముప్పై లక్షలు సంవత్సరానికి పదిహేను వేలు అయితే కట్టగలుగుతాం, కానీ ముప్పై లక్షలు ఎక్కడి నుంచి తేగలుగుతారు? అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ప్రతి గ్రామానికి పోండి, సంతకాలు తీసుకోండి ప్రజలది. మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి, ప్రైవేట్ వ్యక్తులకి ఈ ప్రభుత్వం అమ్మకూడదనే దానికే మేము ఈ రోజున మేము ముందుకు వచ్చామమ్మా. వేరేది ఏమీ లేదు ఇక్కడ. ఈ కాలేజీలు ప్రభుత్వం ఉండాలి, ఉచితంగా వైద్యం అందించాలి. సంవత్సరానికి పదిహేను వేల రూపాయలకే మీ బిడ్డలు డాక్టర్లు అవ్వాలనే ఆకాంక్షతో వచ్చాం. మేమేం అడగట్లా మిమ్మల్ని, మీరు ఒక సంతకం పెట్టండి. ఈ రోజు మీరు పెట్టే ఈ సంతకం రేపు మీ బిడ్డల తలరాతను మార్చబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఏమిటి ఈ సంతకం? ఏమిటి ఈ సంతకం అంటే మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చెయ్యొద్దయా, ఇది ప్రజల పక్షాన పేదవాళ్ళకి ప్రభుత్వం పరంగా ఉంచండి. ప్రైవేట్ పరం చేస్తే సంవత్సరానికి ముప్పై లక్షలు కట్టలేరు ఈ ప్రాంత బిడ్డలు, పేదవాళ్లు, చదువుకునే వాళ్ళు అని చెప్పడానికి వేరేది ఏమీ లేదు. దీన్ని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి ఇస్తారు. హైకోర్టులో ఒక వ్యాజ్యం వేస్తాం, పోరాటం చేస్తాం పేదవాళ్ల ప్రకారం. ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్షం. ఈరోజు మేమేం ఓడిపోయామని ఇళ్లలో కూర్చోవట్లా, ప్రజల పక్షాన పోరాటానికి వచ్చాం. ఈ నిరంకుశ తెలుగుదేశం ప్రభుత్వం మెడలు వంచి మీరు తప్పు చేస్తున్నారయా. అవకాశం వస్తుంటుంది, పోతుంటుంది. అనేక మందికి వచ్చింది. మంచి చేద్దాం, మంచి ముందుకు తీసుకెళ్దాం. చంద్రబాబు నాయుడు గారు అదే కదా ఎలక్షన్ ముందు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా రెట్టింపు చేస్తా అన్నారు. ఇదిగో మేము ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, పిడుగురాళ దాచేపల్లి మధ్య స్థాపించాం. మీరు ఇంకోటి తీసుకురండి, గురజాల మాచర్ల మధ్య స్థాపించండి. రెండు ఉంటాయి మనకి, ఏం తప్పే ఉంది. ఇక్కడ ఏడు వందల యాభై మంది, అక్కడ ఒక ఏడు వందల యాభై మంది, పదిహేను వందల మంది డాక్టర్లు చదువుకుంటారు. అలా కాకుండా ఇదే అమ్ముకుంటా ఉంటున్నారే లంచాలు తీసుకొని. ఇంతకన్నా నీచమైన సంస్కృతి ఉంటుందా? ఆలోచించండి. పేదవాళ్ల కడుపు కొట్టద్దు, గుర్తు చేసుకోండి. మంచిని ఎప్పుడు ముందుకు తీసుకెళ్లాలి. ఆ రోజు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఏడులో కేజీ రెండు రూపాయలకి ఇచ్చేవాడు బియ్యం. చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో అది ఐదు రూపాయలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఐదులో రూపాయి చేశాడు. రూపాయి ఎనభై ఐదులో ఎన్టీ రామారావు గారు రెండు రూపాయలకి ఇస్తే, తొంభై ఐదులో పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయలు చేస్తే, రాజశేఖర రెడ్డి గారు ఇరవై సంవత్సరాలు ఎనభై ఐదు నుంచి రెండు వేల ఐదుకి వచ్చినప్పుడు రూపాయి చేశారు. ఇప్పటికి కూడా రూపాయి కడుతున్నారు కేజీ బియ్యానికి.
చెప్పాడు రాజశేఖర రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు మంచి చేశాడు, నేను దాన్ని ముందుకు తీసుకెళ్తాను. ఈరోజు ఎందుకు చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్ స్థాపించారు, మీరు ఇంకో పదిహేడు నెలకొల్పండి, మంచి జరిగిద్ది. ఉన్నది అమ్ముకుంటామంటే పేదోళ్ళు ఎక్కడికి పోవాలా, ఎక్కడ చదువుకోవాలా? ఇందాక నేను చెప్పినట్టు సంవత్సరానికి ముప్పై లక్షలు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? సాధ్యపడిద్దా? అసలు వాళ్ళకి అందుబాటులో వచ్చిద్దా? రేపు హాస్పిటల్స్ అన్ని కూడా ప్రతి మీరు పోయే ప్రతి చికిత్సకి లక్షలు అడుగుతారు, ఎక్కడి నుంచి తెస్తారు వీళ్ళు? పాప రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టడం వల్ల కదా ఈ రోజు ఉచితంగా హైదరాబాద్ పోయి అపోలోలో వైద్యం చేయించుకుంటారు. అది కూడా ఆగిపోయింది వారం రోజుల నుంచి. పది రోజుల నుంచి వైద్యం ఆగిపోతే పట్టించుకునే నాదుడే లేడు. చెప్పండి, ఈ రోజు ఎవరికన్నా జబ్బు వచ్చింది, ఈ రోజు ఎవరికన్నా గుండె జబ్బు వచ్చింది, బాబు బాబు నువ్వు వారం ఆగవయా, నీ ప్రాణం పోదు, వారం అలాగే పడుండు, వారం తర్వాత చూస్తామంటే న్యాయమా ప్రభుత్వానికి? ఏమో ఎవరికి వచ్చిద్దో చూస్తున్నాం కదా, ఇరవై ముప్పై ఏళ్ళకు కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి, గుండె జబ్బులు వస్తున్నాయి. ఈ రోజు పోయి చూడండి, ఎక్కడైనా సరే పట్టణాల్లో హాస్పిటల్ ఆరోగ్యశ్రీ బంద్ చేసేసారు, పట్టించుకునేవాళ్ళు లేడు ప్రభుత్వంలో. ఇది పరిస్థితి. అందుకనే మీ సంతకాల కొరకు వచ్చాం. కళ్ళు తెరిపించాలి, పోరాటాలు చేయాలి, ప్రజల పక్షాన నిలబడాలి, మీ ఆశీర్వాదం తీసుకోవాలి. తప్పకుండా ఈ కాలేజీని ప్రభుత్వ ఆధీనంలో ఉంచుతాం. అలా కాదు అని ఆ మాకు వచ్చింది అధికారం అని తెలుగుదేశం వాళ్ళు విర్రవీగి లంచాలు తీసుకొని ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకున్నారా? సరే, దేవుడి దయ వల్ల మీ ఆదరణ వల్ల మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. ఈరోజు చెప్తున్నా, లంచాలు ఇచ్చుకొని కొనుక్కునే హాస్పిటల్ కొనుక్కునే ఆ కాంట్రాక్టర్ని బొక్కలు వేసి మళ్ళీ ప్రభుత్వ ఆధీనంలో తీసుకొస్తాం. ఇది మా బిడ్డల కొరకు మేము కల్పించిన హాస్పిటల్ అయ్యా, మీకు కాదు. ఈ ప్రాంత పేదవాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, ఏ కులం వాళ్ళైనా కావచ్చు, ఏ మతం వాళ్ళైనా కావచ్చు, వాళ్ళ కొరకు నెలకొల్పాం, వాళ్ళకే ఉంటుంది. మీరు అమ్ముకున్నా లాక్కుంటాం. రేపు మళ్ళీ ప్రభుత్వ ఆధీనంలో తీసుకొచ్చి హాస్పిటల్, కాలేజు ప్రభు ప్రజల అందుబాటులో తీసుకొస్తాం. మేము మీకు చెప్పేది ఒకటే, ఓకే, మీకు అవకాశం వచ్చింది, మంచి చేయండి, చరిత్రహీనులు కావద్దు. ఇది కనుక ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలో పెట్టి అని తెలియజేసుకుంటూ, అలాగే తండాలో ఉన్న వైఎస్ఆర్ నాయకులకి కార్యకర్తలకి చెప్తున్నాం, క్షేత్రస్థాయికి వచ్చాం, అన్ని కమిటీలు వేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మీరందరు టీవీలు చూస్తున్నారు, చిన్న చిన్న పొరపాట్లు గతంలో జరిగి ఉండొచ్చు. ఈరోజు క్షేత్రస్థాయికి వచ్చి YSRCP పార్టీలో పనిచేసే ప్రతి నాయకుడు, కార్యకర్త ప్రతి కమిటీలో పేరు నమోదు చేసుకోండి. అయిపోయింది, రోజులు మారినాయి, కాలం మారింది. చిన్నప్పటి నుంచి రాజకీయం చూస్తున్నా నేను, ఇన్నా రాజకీయాల గురించి. కాసు బ్రహ్మానంద రెడ్డి గారు రాజకీయం ఉన్నప్పుడు మండలానికి ఒక నాయకుడు ఉండేవంట, మండలానికి ఒక నాయకుడు. కాసు కృష్ణారెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు ఊరికో నాయకుడు, ఇప్పుడు ఇంటికో నాయకుడు.
ఇంటికో నాయకుడు. ఇది ఇది రాజకీయం, ఇది వాస్తవం. వాస్తవాన్ని బట్టి పోవాలి. ఎందుకు ఇలాగైందంటే అవగాహన పెరిగింది, చదువు పెరిగింది, నాగరికత పెరిగింది, అవసరాలు పెరిగినాయి. ప్రతి కుటుంబం నాకేంటి, నాకేం వచ్చింది, నాకేం చేసింది మంచి ఈ ప్రభుత్వం, మా గ్రామానికి ఏం చేసింది, దాంతో పాటు నాకేం చేసింది అని అడిగే రోజులు. అవన్నీ చూసుకుంటూ పోవాలంటే మనం కూడా కొత్త ఒరవడి రాజకీయానికి నాంది పలకాలి. కష్టపడే ప్రతి కార్యకర్త, జెండా మోసేవాడు, ధర్నాలో పాల్గొనేవాడు, అన్యాయానికి గురైన వాడు, ప్రతిదీ కూడా కంప్యూటర్ చేయబోతున్నాం. ఎవరికి అన్యాయం జరిగినా రేపు న్యాయం చేసేటట్టు, అన్యాయం చేసిన వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కమిటీల్లో నమోదు చేసుకోండి. అన్ని విభాగాలు ఉన్నాయి, ఆడవారికి, యువతకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ తాడేపల్లిలో బటన్ నొక్కితే కంప్యూటర్లో మీ పేరు వచ్చింది, మీ ఫోన్ నెంబర్ వచ్చింది, మీ మీద ఏం అక్రమ కేసులు పెట్టారో తెలిసిద్ది, మీకు ఎలా అన్యాయం జరిగిద్దో తెలిసిద్ది, మీకు ఏం అవసరాలు కావాలి, ఇళ్ళు కావాలా, పట్టాలు కావాలా, ఏం కావాలో అవసరాలన్నీ దాంట్లో ఎక్కిస్తాం. రేపు అధికారం వచ్చిన తర్వాత ఈసారి వాలంటీర్లు, సచివాలయం వ్యవస్థ కాదు, ఈ కార్యకర్తలే ప్రభుత్వాన్ని నడిపిస్తారు, గుర్తుపెట్టుకోండి. అందుకే ఇవన్నీ చెప్పడానికి మేము ముందుకు వచ్చాం. ఏది ఏమైనా మరోసారి ఈ ప్రాంత బిడ్డలు, పేదవారి గురించి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మెడికల్ కాలేజీ అమ్మకాలు ఆపండి, పేదవాళ్ల కడుపు కొట్టద్దు, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని నాశనం చేయొద్దని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.